ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు గిడుతుంటారు కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు వారే చరితార్థులు వారే చరిత్రకారులు అటువంటి అతి కొద్ది మంది కోపకు చెందిన చరితార్థుడు చరిత్రకారుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన గొప్ప పరిపాలనా దక్షుడు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని సమపాలలో నడిపినటువంటి పరిపాలనా దక్షుడు ఆయన ఆయన పక్షపాతి వ్యవసాయం దండుగ కారాదు పండుగ కావాలి అనే సంకల్పంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది రైతుల కోసం వ్యవసాయ రంగానికి ఉచిత విద్యుత్ సరఫరా విద్యుత్ బాకాయిల మాఫీ వ్యవసాయ రుణాల మాఫీ పంటల బీమా పథకం ఇన్పుట్ సబ్సిడీ ఇలా అనేక రైతు అనుకూల విధానాలు అవలంబించడం జరిగింది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మహిళా పక్షపాతి డాక్రా మహిళల కోసం పావుల వడ్డీ రుణాలు అభయహస్తం పథకాలను ఆయన ప్రారంభించడం జరిగింది ఆయన పేదల పక్షపాతి ప్రతి పేద కుటుంబానికి అర్హులైన ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలని ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద ఇల్లు మంజూరు చేయడం నిర్మించడం జరిగింది అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది ఆయన విద్యార్థుల పక్షపాతి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకాల ద్వారా కొన్ని లక్షల మంది పేద కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో ఈనాడు జీవిస్తున్నారంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి గారు ఒక మాటలో చెప్పాలంటే ఆయన అపర భగీరథుడు జలయజ్ఞం పథకం ద్వారా తెలుగంగ గాలేరు నగిరి అంద్రనివా వెలిగల్లు వెలుగొండ పులిచింతల పోలవరం ఇటువంటి అనేక సాగునీటి ప్రాజెక్టులో సింహభాగం కాంగ్రెస్ పాలనలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పూర్తి చేయడం జరిగింది ఆయన ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ నూట ఎనిమిది పథకాలు ఇది దేశానికే ఆదర్శం ఏ విధంగా సతీ సావిత్రి యమధర్మరాజుతో పోరాడి తన భర్త సత్యవంతుని మళ్ళా ప్రాణాలతో తీసుకుని వచ్చిందో ఆ విధంగా కొన్ని లక్షల మంది చాలా సీరియస్ రోగాలతో సీరియస్ జబ్బులతో దాదాపు మృత్యు కుహరం వైపు దగ్గర దగ్గరికి పోయి ఆరోగ్యశ్రీ నూట ఎనిమిది పథకాల ద్వారా తిరిగి పునర్జన్మ పొంది వచ్చినటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఒక మాటలో చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఇల్లు ఒక లక్ష్మీనివాసం ప్రతి ఇల్లు ఒక సరస్వతి నిలయం ప్రతి ఇల్లు ఒక ఆరోగ్య సదనం ప్రతి ఇల్లు ఒక ఆంధ్ర నిలయం అయ్యే విధంగా ఆయన పరిపాలన సాగించడం జరిగింది ఇక కడప జిల్లాకు సంబంధించి ఆయన కడప జిల్లా ఆధునిక కడప జిల్లా నిర్మాతను చెప్పచ్చు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక ప్రతిష్టాత్మకటువంటి సంస్థలు కడప జిల్లాకు రావడం జరిగింది రిమ్స్ మెడికల్ కళాశాల రిమ్స్ ఆసుపత్రి డెంటల్ కళాశాల నర్సింగ్ కాలేజ్ స్పోర్ట్స్ స్కూల్ క్రికెట్ స్టేడియం సెంట్రల్ స్కూల్ విమానాశ్రయం ఆధునికీకరణ వేమన యూనివర్సిటీ పొద్దుట్టూరులో వెటనరీ కాలేజ్ బ్రహ్మసాగర్ రిజర్వాయర్ గండికోట రిజర్వాయర్ కడప దగ్గర సమీపంలో సింగపూర్ టౌన్షిప్ బుగ్గవంగ సుందరీకరణ ఇలాంటి అనేక ప్రతిష్టాత్మకటువంటి కార్యక్రమాలు పథకాలు కడప జిల్లాలో అమలు చేసినందువలన ఆయన్ను ఆధునిక కడప జిల్లా నిర్మాతగా చెప్పచ్చు అదేవిధంగా పులివెందులకు సంబంధించి ఆయన పులివెందుల ప్రగతి ప్రదాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నో ప్రతిష్టాత్మటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది జేఎన్టియు పులివెందులో భూగర్భ డ్రైనేజ్ పులివెందుల చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ పులివెందుల్లో శిల్పారామం కడప వేంపల్లి పులివెందుల ఫోర్లేన్ రోడ్ వేంపల్ల సమీపాన ఇడుపులపాయలో ట్రిపుల్ ఐటీ పైడిపాలెం రిజర్వాయర్ చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్ విస్తరణ పీబీసీ ఆధునికీకరణ లింగాల కెనాల్ అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం పులివెందుల్లో శిల్పారంభం ఇలా అనేక కార్యక్రమాలు పథకాలు చేపట్టడం జరిగింది అందువలన పులివెందుల ప్రగతి ప్రదాతగా చెప్పచ్చు రాజశేఖర రెడ్డి గారు అసలు సిసలు కాంగ్రెస్ వాది ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఆరుసార్లు పులివెందుల ఎమ్మెల్యేగా నాలుగు సార్లు కడప ఎంపీగా ఎన్నికయ్యారు టంగుటూరి రంజయ్య బోన వెంకట్రామ్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రుల క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు రెండుసార్లు పిసిసి అధ్యక్షుడు ఒకసారి సిఎల్పి లీడర్ రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అసలు సిసలు కాంగ్రెస్ వాది రాజశేఖర రెడ్డి గారి జీవితాశయం రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడం కానీ దురదృష్టవశాత్తు రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడకుండానే ఆయన పరమపదించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా కాంగ్రెస్ కార్యకర్తలుగా కాంగ్రెస్ నాయకులుగా రాజశేఖర రెడ్డి గారి ఆశయమైనటువంటి